సైకిల్ గుర్తు వేయండి అమ్మా. రెండు ఓట్లు ఎమ్మెల్యేకి ఎంపీకి. లేడు మా సుబ్బయ్య. అమ్మా సైకిల్ గుర్తు వేయండి అమ్మా. అమ్మా మీరు బయట అంతా సైకిల్ గుర్తు.
ఎమ్మెల్యే ఎంపీ పెదాయన
ఏమైనా మర్చిపోకండి, తప్పకుండా వేయాలి. అయ్యా సుబ్బయ్య సైకిల్ గుర్తు వేయాలా ప్రచారం. సైకిల్ గుర్తు ఏంటి సుబ్బయ్య తిని సైకిల్ గుర్తు వేయండి తిని. సుబ్బయ్య పైన నమస్తే నమస్తే. పెద్ద వచ్చినాడు, సైకిల్ గుర్తు ఓటేయండి తప్పకుండా.
ఈ నెల రేపు నెల వచ్చే నెల కలిసి
3 నెలలు కలిసి 7,000 ఇస్తారు. నాలుగో నెల పని నేను నాకు చెప్పుండి. మా రెండు ఓట్లు వస్తాయి. నేను బండి పోయినా తప్పకుండా పెద్ద గెలిపిస్తాను. మనం పిల్లలు తోడు ఉంటే కదా మాకు.
నమస్కారం అమ్మా. అమ్మా పెద్ద ఆయన వచ్చాడు బయట చూడండి అమ్మా. సైకిల్ గుర్తుకి తమ్ముడు రెండు ఓట్లు ఇస్తారమ్మా. రెండు సైకిల్కి వేయాలమ్మా. MP vote, MLA vote. Right right.
సరిగ్గా సరే సార్. లత రా ఇట్లాంటి.
సైకిల్ గుర్తు కోటేయాలి తమ్ముడు. అమ్మా మీరు కూడా మా సైకిల్ గుర్తు కోట గుర్తుకో, సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. మా సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ అమ్మా. మా సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి. సైకిల్ గుర్తుకమ్మా నువ్వే గుర్తు కోటేయాల. పా పా. మా సైకిల్ గుర్తు కోటేయాలా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా తల్లి.
సైకిల్ గుర్తు వేయండి సార్, రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ.
కొంతమంది ఆగండి, కొంతమంది ఆగండి, మనం పోయేస్తాం, మళ్ళా ఇట్నే రావాలి కదా. తమ్ముడు, అమ్మా మిత్రుల తల్లి, అందరూ సైకిల్ గుర్తు కొట్టు వేయాల. ఏమ్మా నువ్వు కూడా, ఓ తమ్ముడు, సైకిల్ అంటే ఊరికి ఇస్తారు. ఏమ్మా మీకు నెలకు 1500 ఇస్తారు. మీరు 20 సంవత్సరాలు నిండిన వారందరికీ నెలకు 1500. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ సంవత్సరానికి 15,000. బస్సుల్లో ఉచితం. నెల్లూరు పో, కర్నూలు పో, ఎక్కడన్నా పోండి, మీరు బంధువుల దగ్గరికి పోయి వచ్చేదానికి రాష్ట్రంలో ఎక్కడైనా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. మీకు అందరికీ 3,000 ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు 4,000 పెన్షన్, 4,000 పెన్షన్తో పాటు ఈ నెల, రేపు నెల, వచ్చే నెల ఈ 3 నెలలు 1000 1000 కలిపి జూలైలో 7,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ నెల నెల 4,000 ఇస్తారు. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ మీకు ఆడవారికి ప్రత్యేకంగా ఇంట్లో 1500, చదువుకునే పిల్లలకు 15,000 సంవత్సరానికి, ఈ బస్సులో ఫ్రీగా 3 ఉచిత సిలిండర్లు ఇవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. సైకిల్ గుర్తు ఓట్లు వేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ సౌకర్యాలన్నీ మనకు అందుతాయి తల్లి. అందరూ వేయండమ్మా.